గత 3 రోజుల నుండి హాస్టల్లో కరెంటు లేకపోవడం వలన బాలికలకు కనీస అవసరాలకు కూడా నీరు లేని పరిస్థితి ఉందని విద్యార్థులు తల్లిదండ్రులు వాపోతున్నారు. విద్యార్థులకు కళాకృత్యాలు తీసుకోవడానికి కూడా వర్షపు నీరే ఆధారంగా మారిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి పరిస్థితి వివరించగా విద్యార్థుల తల్లిదండ్రులు హాస్టల్ వద్దకు హుటాహుటిన చేరుకొని మా పిల్లలను మాతో పంపించండి అని ఉపాధ్యాయులను కోరగా హాస్టల్లో ఉన్న ఉపాధ్యాయులు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి కరెంటు షాకు రావడం లేదు, పిల్లలను మీతో పంపించము అని సమాధానం చెప్పగా విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ మా పిల్లలకి ఏమైనా జరిగినట్టయితే ఊరుకున్నది లేదని అన్నారు. గతంలో ఇలాంటి సంఘటన ఇదే హాస్టల్లో జరిగిందన్నారు. అయినా కూడా అధికారులు తమకు ఏం పట్టనట్టు ఉండటం గమనార్హంగా ఉందన్నారు. ఇప్పటికైనా సంబంధిత ఉన్నత అధికారులు తక్షణమే స్పందించి తొర్రూర్ మైనార్టీ హాస్టల్ సందర్శించి హాస్టల్లోని పలు సమస్యలను పరిష్కరించి విద్యార్థులకు ఏ హాని జరగకుండా చూసుకోవాలని, విద్యార్థులకు అన్ని విధముల సౌకర్యాలు కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
పోవటానికి వచ్చినాం.
హాస్టల్ షాక్ వస్తుందా లేదా పిల్లలు ఇంటికి రావడానికి అలాంటి కారణాలు చెప్తున్నారా?
హాస్టల్లోనే షాక్ వస్తుందంట సార్. హాస్టల్లోనే షాక్ వస్తుందంటేనే మేము వచ్చినాం. నిన్న కొంతమంది పంపించారు.
ఎంతమందిని పంపించారు నిన్న?
నిన్న ఎంతమంది పోయారు? చాలా మంది పోయారు. ఇవాళ మాకు ఆడ రోడ్డు బాగాలేదని మేము ఆడదాకా వచ్చినాం.
చాలా మంది.
రోడ్డు బాగాలేదని మళ్ళీ వెనక్కి పోయినాం.
ఏ ఊరు మీది?
మాది శాంతినగర్, తుంగతుర్తి దాకా,
తుంగతుర్తి దగ్గర.
నాగారం దగ్గర శాంతినగర్ మాది.
అంత దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చారా? షార్ట్ సర్క్యూట్ అవుతుందని చెప్పారా?
షాక్ అవుతుంది, వాటర్ ప్రాబ్లం ఉంది కొద్దిగా అని చెప్తాను. మేము ఇవాళ వచ్చినాం. నిన్న వచ్చి వెళ్ళిపోయినాం. మళ్ళీ ఇవాళ వచ్చి పిలుచుకోపోతాం అంటేనే ఇవాళ ఏం లేదు, బాగానే ఉంది, పంపించమని చెప్పిర్రు పొద్దున్న వచ్చి చెప్తే. అంటే ఇప్పుడు మీరు వచ్చిర్రు కాబట్టి మళ్ళీ సరే పంపిస్తామని అన్నారు.
మేము వచ్చినాం కాబట్టి పంపిస్తా ఉన్నారు, లేకపోతే పంపించను అన్నారు.
అంతకుముందు పంపించారు.
నిన్న చాలా మందిని పంపించారు పిల్లల్ని.
ఇటు నుంచి వచ్చినాం అన్నట్టు. ఇప్పుడు పంపించాలంటే పంపించట్లేదు వాళ్ళు.
ఇప్పుడు బాగానే ఉందిగా, ఎందుకు పంపాలంటారు?
అసలు పిల్లగాళ్ళకు కూడా బయటకు వచ్చిన వాళ్ళకు కూడా లోపలికి పంపిస్తారు. పిల్లగాళ్ళతో ఎవరిని కనీసం మాట్లాడన్నా పోతామన్నా కూడా మాట్లాడనీయట్లే మాకు.
కొంతమందిని పంపిర్రు, కొంతమందిని పంపలే. మరి వాళ్ళు ఎట్లుంటారు?
ఆ పిల్లగాళ్ళేమో ఏడుస్తుర్రు. ఆడ కూర్చుంటాం, పిల్లగాళ్ళు వచ్చిన దాకా కూడా రానియట్లేదు.
లేదు, కరెంట్ పొద్దుగానే వచ్చింది. రండి లోపలికి. ఏ మీడియా మీరు?
చెప్పాలండి.
చెప్పొద్దా మరి? మా మేడమ్స్ వాళ్ళకి వచ్చి మా డ్యూటీ టీచర్స్ తో మాట్లాడండి.
మరి మేమనేది అదే అమ్మా, తాళం తీస్తే వద్దాం కదా మేమే.
తాళం ఎవరేసిందండి? ఇంకా నాకు మేడం
ఆడ కూర్చుంటామన్నా కూడా కూర్చొనియట్లేదు.
అవును.
తాళం లేదు. రండి లోపలికి, రండి లోపలికి.